హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఇది డాల్ఫిన్ RO ప్యూరిఫైర్ అండి. ఇది ప్రాబ్లం ఏమంటే మనకు ఫిల్టర్స్ అనేది చేంజ్ చేయాలి. ఇప్పుడు ఈ ఫిల్టర్స్ ఎలా చేంజ్ చేయాలి అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. చూడండి, ఇప్పుడు మనకు ఇది డాల్ఫిన్లో మనకు 4 ఫిల్టర్స్ ఉంటాయన్నమాట. ఒకటి సెడిమెంట్ ఉంటుంది, కార్బన్ ఒకటి ఉంటుంది, మెంబరిన్ ఒకటి ఉంటుంది, పోస్ట్ కార్బన్ ఉంటుంది. ఈ పోస్ట్ కార్బన్ అవసరం లేదు. ఖాళీ మనకి ఏదైతే ఈ 3 ఫిల్టర్స్ ఉన్నాయి కదా, ఇదేంటంటే ఒకటి మెయిన్గా మెంబరిన్ ఒకటి, మనకు సెడిమెంట్, కార్ట్రేజ్ అన్నమాట. ఈ 3 ఫిల్టర్స్ అనేది ఇప్పుడు నేను చేంజ్ చేస్తున్నాను, చూడండి. దీంతో మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఖాళీ మనము ఆ ఫిల్టర్స్ ఉన్నాయి కదా, సెడిమెంట్ ఉంది కదా, ఫస్ట్ సెడిమెంట్ కార్ట్రేజ్ తీసి అది ఎలాగుందో అలాగే మన సెడిమెంట్ కార్ట్రేజ్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలా. తర్వాత కార్బన్ ఎలాగైతే ఉందో అలాగే తీసి అది కూడా మనం సెట్ చేసుకోవాలి. ఫస్ట్ చూడండి, ఇది సెడిమెంట్ కార్ట్రేజ్ అనమాట. పైన పైప్ ఉంది చూడండి, ఆ పైప్ తీసేసేయండి. కింద కూడా మనకు కనెక్షన్ ఉంది కదా, ఆ పైప్ తీసేసేయండి. ఆ ఎల్ కనెక్టర్స్ ఉన్నాయి చూడండి, మీరు కొత్త అయినా తీసుకోవచ్చు, లేదా దీంతో ఆల్రెడీ ఉన్నాయి కదా, ఇవి స్క్రూ డ్రైవర్తో అటు తీస్తే మనకు బయటకు వస్తాయి. ఆ రెండు కనెక్టర్స్ తీసేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఇది కొత్త ఫిల్టర్ అండి, ఇది సెడిమెంట్ ఫిల్టర్ కదా. ఇప్పుడు ఆ తీసేసిన కనెక్టర్స్ దీనికి ఫిట్ చేసుకోండి. ఇన్లెట్ అవుట్లెట్ రెండు కనెక్టర్స్ ఫిట్ చేసుకోండి. తర్వాత దీనికి ఆరో మార్క్ ఉంటుందండి, అది మెయిన్ చూసుకోవాలా. ఆరో మార్క్ ఎట్లా ఉంటే అలా ఇన్లెట్ ఇచ్చుకోవాలి. చూడండి, ఫస్ట్ మనకి ఇది ఇన్లెట్ పైప్ అనమాట. మన ఏది మన ట్యాప్ నుంచి వచ్చిన పైప్ ఉంటుంది కదా, దాన్ని ఇన్లెట్లో ఫిట్ చేసుకోండి. తర్వాత మీరు ఆ ట్యాప్ ఆన్ చేసి కొంచెం క్లీన్ చేసుకోవాలి ఫిల్టర్, ఎందుకంటే మాకు దాంతో కొత్త ఫిల్టర్ కదా, కొద్దిగా నలకలు అవి ఉంటాయి కదా, అవి క్లీన్ చేసుకోవాలి. మనకు స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, ఆ స్క్రూ డ్రైవర్ తోటి అట్లా కొట్టండి. ఏదంటే ఆ సైడ్లో ఏదన్నా ఉన్నా కూడా కొడితే మనకు బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఏం లే, ఒక 2-3 లీటర్లు అట్లా వాటర్ పోయేంత వరకు అలా కొట్టి క్లీన్ చేసుకోండి. తర్వాత యాజ్ it is మనం అది పెట్టేసేయడమే. తర్వాత కార్బన్ ఫిల్టర్ అండి. కార్బన్ ఫిల్టర్ కూడా సేమ్ మనం ఆ కనెక్ట్ పైన కింద కనెక్టర్స్ ఉన్నాయి కదా, అది తీసేసినాం కదా, ఆ ఎల్ కనెక్టర్స్ అవి తీసేసుకోండి. ఆ స్క్రూ డ్రైవర్ లోపల మన లాక్ ఉంది కదా, లాక్ ఎట్లా అంటే బయటకు వచ్చేస్తాయి. తర్వాత ఈ కార్బన్ ఫిల్టర్కు మన ఏదైతే కొత్త కార్బన్ ఉంది కదా, దానికి ఆ రెండు కనెక్టర్స్ పెట్టేసుకోండి. సేమ్ ఇది కూడా ఆరో మార్క్ ఉంటుందండి, ఇన్లెట్ అవుట్లెట్ అది చూసుకొని పెట్టుకోవాలా. ఆ ఫస్ట్ ఫిల్టర్ నుంచి కనెక్షన్ ఇవ్వండి ఇన్లెట్లో. ఇది కూడా క్లీన్ చేయాలండి, ఇది మెయిన్ క్లీన్ చేయాలి. సెడిమెంట్ క్లీన్ చేసినా లేకపోయినా ప్రాబ్లం లేదు, కానీ కార్బన్ అనేది క్లీన్ చేయాలి. ఎందుకంటే దాంతో కలర్ ఉంటుంది, ఆ బొగ్గు ఉంటుంది కదా, బొగ్గు కలర్ ఉంటుంది, ఆ చిన్న చిన్న షిప్స్ ఉంటాయి, అవన్నీ బయటికి పోయేంత వరకు మనం మంచిగా ఒక 5 లీటర్ల వరకు మనం అది క్లీన్ చేసుకోవాలా.
చిన్న కొట్టండి, చిన్నగా మనం ఆ స్క్రూ డ్రైవర్తో కొడితే ఏమైందంటే కార్బన్లో ఉన్న ఆ కలర్ కానీ ఆ చిన్న చిన్న ఏమన్నా నలకలు ఉంటాయి కదా, అవి కూడా మొత్తం బయటకు వెళ్ళిపోతాయి. అలాగే పెట్టినామనుకోండి అవి సాల్నైడ్ వాల్స్లోకి వెళ్ళిపోయినాయి అంటే సాల్నైడ్ వాల్స్ మళ్ళీ బ్లాక్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం క్లీన్ చేసినాం కదా, ఆ ఎస్బీకి పోతుందండి. ఎస్బీకి కనెక్షన్ తీసాను చూడండి, సెకండ్ ఫిల్టర్ నుంచి ఎస్బీ సాల్నైడ్ వాళ్ళకి వెళ్తుంది అనమాట. ఆ తీసిన పైపు మళ్ళీ దానికి ప్రెస్ చేయండి. పెట్టేటప్పుడు ఖాళీ ప్రెస్ చేయడం అండి, తీసేటప్పుడే లాక్ ఉంటుంది కదా, లాక్ ప్రెస్ చేసి బయటకు అనాలి. ఇప్పుడు మనం మెంబ్రెయిన్ చేంజ్ చేయాలి. ఆ మెంబ్రెయిన్ కూడా కనెక్టర్ పైన ఇన్లెట్ కనెక్టర్ పైప్ ఉంటుంది కదా, తీసేయండి. కింద మనకు ఒకటి అవుట్లెట్ ఉంటుంది, ఒకటి అవుట్లెట్ అంటే ఒక డ్రైన్ ఉంటుంది, ఒకటి ప్రోడక్ట్ ఉంటుంది అనమాట. తర్వాత ఇది థ్రెడ్డింగ్ టైప్ ఉంటుంది అంటే అది తిప్పండి వచ్చేస్తుంది. లేకపోతే గట్టిగా ఉన్నది అనుకోండి, కొద్దిగా అట్లా కొట్టి కింద కొట్టండి. చూడండి, దాని లోపల మెంబ్రెయిన్ ఎలిమెంట్ ఉంది చూడండి. ఇది మొత్తం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ఎలిమెంట్ ఉంది కదా, ఎలిమెంట్ ఒకటి చేంజ్ చేసి సరిపోతుంది. ఆ సైడ్లో ఏమైనా ఇట్లా చిన్న కొట్టండి, కొడితే ఆ లోపల ఉన్న మెంబ్రెయిన్ ఎలిమెంట్ ఉంది అది బయటకు వచ్చేస్తుంది. ఇదండి మనకు మెంబ్రెయిన్ ఎలిమెంట్. ఇది కొద్దిగా క్లీన్ చేసుకోండి, ఏదైనా లోపల ఏదన్నా నలకలు ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. ఎందుకంటే అది క్లీన్ చేయలేదు అనుకోండి, మళ్ళీ మనకి ఎఫ్ఆర్ ఉంటుంది, ఎఫ్ఆర్లోకి జామ్ అని అంటే ఎఫ్ఆర్ బ్లాక్ అయిపోతుంది. ఇప్పుడు మనకి కొత్త మెంబ్రెయిన్ ఎలిమెంట్ కదా, ఇది పెట్టేద్దాం. ఖాళీ మనం ఇప్పుడు ఎలాగైతే తీసినామో అలాగే ప్రెస్ చేయండి అంతే. ఇంకోటి చూడండి, ఆ ఓరింగ్స్ ఉండేది, ఆ ఓరింగ్ సైడ్లో పెట్టాలి లోపలికి. ఆ ఓరింగ్ లోపల గట్టిగా ప్రెస్ చేయండి అంతే. మళ్ళీ మళ్ళీ క్యాప్ పెట్టేయడం. ఇంకా ఈ క్యాప్ కూడా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇది ఇన్లెట్, ఇది వేస్ట్ వాటరు ప్రోడక్ట్ కదా, సైడ్లో ఉన్నది మనకు వేస్ట్ వాటర్ అండి. మనకు ఆ మోటార్ నుంచి వచ్చే పైప్ అండి, ఇది మోటార్ నుంచి వస్తుంది కదా, కొంచెం వాటర్ తీసేసేయండి.
స్నానం చేసినాక పూసుకోవద్దు, పూసుకో.
ఇప్పుడు మనం పైన ఇన్లెట్ ఉంది, ఇన్లెట్లో పిక్ చేయండి అది పైపు. అవుట్లెట్లో ఇది కూడా కొద్దిగా క్లీన్ చేయాలండి, ఏదంటే మెమరీ ఏదైనా నలకలు ఉంటాయి కదా, అవి కూడా బయటకు వెళ్తట్టు. అప్పుడే మనం ఆ పైప్ కనెక్షన్ ఇవ్వకుండా కొద్దిగా వాటర్ పోనీయాల. ఏదైనా చిన్న పైప్ ముక్క ఉంటుంది కదా, పైప్ ముక్క పెట్టి కొద్దిగా ప్రెజర్తో పట్టుకొని ఈ వాటర్ తీసేస్తే మీకు ఆ లోపల ప్రెజర్కి ఏమైనా ఉన్నా బయటకు వెళ్ళిపోతుంది.
ఇలాంటి పైప్ ముక్క ఒకటి పెట్టి ఆ ప్రెజర్తో పట్టుకోండి. పట్టుకొని మంచి ప్రెజర్ వచ్చిన తర్వాత వదిలేయండి. ఆ ప్రెజర్కు ఏమన్నా లోపల నలకలు ఉంటాయి కదా, బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఎందుకంటే ప్రతిదీ ఏది ఫిల్టర్ పెట్టినా మనం క్లీన్ చేసి పెట్టుకోవాలా. కొద్దిగా మంచిగా ప్రెజర్ గట్టిగా పట్టుకొని వదిలేయండి. ఇప్పుడు మనం ఆ వేస్ట్ వాటర్ పోయేది ఉంటుంది కదండి డ్రైన్లో, అది మనకు ఆ సైడ్లో ఉంటుంది, ఆ సైడ్లో పిక్ చేసేయండి ఆ వేస్ట్ వాటర్. ఇప్పుడు మోటార్ రన్ చేసినాం అనుకోండి, ఆ వాటర్ ఎక్కడి నుంచి పోతుందో అది వేస్ట్ వాటర్ అనమాట. అది పెట్టినప్పుడే మనకు ప్రోడక్ట్ వాటర్ వస్తుంది. ఎందుకంటే ఎఫ్ఆర్ ఉంటుంది కదా, ఎఫ్ఆర్ ప్రెషర్ బిల్డప్ అయినప్పుడు మనకు ఆ ప్రోడక్ట్ వాటర్ అనేది వస్తుంది. చూడండి, మనకి ఇప్పుడు ఇది ప్రోడక్ట్ వాటర్ అండి. ఇది మళ్ళీ ఫోర్త్ కార్ట్రేజ్ ఉంది కదా, యాక్టివేటెడ్ కార్బన్ ఫిల్టర్, దానికి పెట్టేసేయండి. పోస్ట్ కార్బన్ అంటారు ఇది. తర్వాత మెమరీని చెక్ చేసుకోండి. ఇంకోటి చాలామంది అడుగుతున్నారండి, మెసేజ్ కామెంట్లో మెసేజ్లు పెడతారు కదా, ఈ ఫిల్టర్ రేట్ ఎంత అండి, మెంబ్రెయిన్ రేట్ ఎంత, మోటార్ రేట్ ఎంత అని అడుగుతున్నారు కదా. ఆ రేట్లు మాత్రం అడగకండి, ఎందుకంటే ఆ మెమరీని బట్టి రేట్లు ఉంటాయి. అన్ని మెమరీలు ఒకటే రేటు ఉండవు, అన్ని మోటార్లు ఒకటే రేటు ఉండవు. నేను ఒకటి చెప్పాను అనుకోండి, వాళ్ళకు ఒక రేటు ఉంటుంది. అందుకని రేట్లు మాత్రం ఎవరు అడగకండి. ఒకవేళ మీకు రేట్లు కావాలా, అవి ఎక్కడ దొరుకుతాయని కావాలంటే కన్నా మెంబర్షిప్లో జాయిన్ కావండి. ఈ జాయిన్ బటన్ ఉంది కదా, ఆ జాయిన్ కాండి. నీకు ఎక్కడ ఏమి ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా నేను ఇస్తాను. అవి ఎక్కడ దొరుకుతాయి, ఎలా మనము అనేది, మీకు సర్వీస్ ఎలా చేసుకోవాలనేది కూడా నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఎందుకంటే మనం ఇది పబ్లిక్లో ఆ రేట్లు అనేది కరెక్ట్ ఉండవు కాబట్టి మనం చెప్పలేమండి. ఆ కంపెనీ బట్టి రేట్లు ఉంటాయి, ఫిల్టర్స్ని బట్టి రేట్లు ఉంటాయి అన్నమాట. మనం మీరు అది మోటార్ ఉంటుంది, అది మీకు 700కు దొరుకుతుంది, 2000కు కూడా మోటార్ దొరుకుతుందండి. అలా రేట్లు ఆ మోటార్ని బట్టి రేట్లు ఉంటాయి కాబట్టి రేట్లు అనేది మనం చెప్పలేము. మీకు రేట్స్ కావాలా, ఆ పార్ట్స్ ఎక్కడ దొరుకుతాయి, మీరు బిజినెస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మెంబర్షిప్లో జాయిన్ కాండి. అక్కడ మీకు నా ఫోన్ నెంబర్ ఉంటుంది. అప్పుడు మీకు రేట్స్ కానీ అవి ఎక్కడ దొరుకుతాయి అనేది నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. అంతే అండి. ఇప్పుడు మొత్తం ఫిల్టర్స్ అన్నీ ఫిట్ చేశాం కదా. ఇప్పుడు మనం డయాగ్రామ్ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనకు ఇది ప్రీ ఫిల్టర్ ఉంది చూడండి ఇక్కడ.
ఈ ప్రీ ఫిల్టర్ నుంచి ఫస్ట్ మనకి ఎక్కడికి వస్తుంది? సెడిమెంట్ ఇన్లెట్ వస్తుంది అనమాట. ఈ సెడిమెంట్ అవుట్లెట్ నుంచి కార్బన్ ఇన్లెట్కి వస్తుంది. కార్బన్ ఇన్లెట్ నుంచి సాల్నైడ్ వాల్వ్ పోతుంది. సాల్నైడ్ నుంచి మోటార్కి వెళ్తుంది అనమాట. మోటార్ నుంచి మనకి ఇక్కడ మెంబ్రేన్ ఇన్లెట్ ఉంది చూడండి, ఇక్కడ వస్తుంది అనమాట. మెంబ్రేన్ అవుట్పుట్లో రెండు ఉంటాయి కదా, ఒకటి డ్రైన్ ఉంటుంది, ఒకటి ప్రోడక్ట్ ఉంటుంది. డ్రైన్లో డ్రైన్ ఒకటి సైడ్కు ఉన్నది డ్రైన్కి వెళ్తుంది, ప్రోడక్ట్ ఉన్నది మనకు పోస్ట్ కార్బన్కి వస్తుంది. పోస్ట్ కార్బన్ నుంచి ఫైనల్గా ఆ స్టోరేజ్ ట్యాంక్లో ఫిల్ అవుతుంది. ఇదండి డయాగ్రాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.